రమ్యాని.
ఆంధ్ర రాష్ట్రంలో నలభై నాలుగు వేల నూట పంతొమ్మిది స్కూల్స్ మరియు జూనియర్ కాలేజెస్లో మధ్యాహ్నం భోజనం, పోషక ఆహారాలు కూడిన న్యూట్రిషియస్ ఫుడ్. అలాగనే ముప్పై మూడు లక్షల ఎనభై ఒక్క వేల మంది విద్యార్థి విద్యార్థులు. ఈరోజు ప్రభుత్వం ఎన్ని కష్టాల్లో ఉన్నా ఈ దేశ భవిష్యత్తు భావి తరాలకి ఇప్పుడు చదువుకుండే బిడ్డలు భోజనం లేదని డ్రాప్అవుట్స్ అయిన పిల్లలు ఎంతో మంది ఉన్నారు. ఆ ఆహారం కానీ తినలేక, అంటే తల్లిదండ్రులు ఏర్పాటు చేయలేక పనులకు పోయేవాళ్ళు, డ్రాప్అవుట్స్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ అలా కాదు, ఆహారం కోసం ఎవరు చదువులు మానకూడదు. ఒక నాణ్యమైన చదువు, దాంతోపాటు మధ్యాహ్నం వాళ్ళకి న్యూట్రిషియస్ ఫుడ్. ఈరోజు ఆ మెనూ కానీ చూస్తే ఎంత చక్కగా అలైన్ చేస్తున్నారు. ఐదు రోజులు పెడితే ఐదు రోజులు ఒక బాయిల్డ్ ఎగ్, కోడిగుడ్డు చిక్కి పెడుతున్నారు, ఏర్చెనగ పప్పుది ప్రోటీన్ కోసం. చాలామంది ఎగ్ తినని వాళ్ళు ఉన్నా దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ప్రోటీన్ మీకు పీనట్ చిక్ ఇస్తున్నారు, ఏర్చెనగ ముద్ద అంటాం మనం. అలాగనే భోజనం కానీ ప్రాంతాల వారీగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఐటమ్ ఇంపార్టెన్స్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ జనరల్గా ట్రెడిషనల్గా తినే ఆహార అలవాట్లు దాన్ని బట్టి కానీ డిజైన్ చేశారు. ఐదు రోజులు కానీ మెను డిఫరెంట్గా, ఒకరోజు ఒకరోజు వెజిటేబుల్ బిర్యానీ, అలాగనే సాంబార్ రైస్ ఒకరోజు, ఒకరోజు పులిహారు ఒకరోజు, అలాగా ప్రతిరోజు పొంగల్ ఒకరోజు, వెజిటేబుల్స్, ఇవన్నీ ఒక ప్లాన్గా న్యూట్రిషియస్ ఫుడ్గా అరేంజ్ చేస్తున్నారు. దీనికి కేంద్రము మరియు రాష్ట్రం కలిపి పద్దెనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వడం నిజంగా సంతోషకరం.
ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మనకి nellore నగరంలో కూడా ఈ ప- పథకం ప్రారంభించడం జరిగింది. మనకి నాణ్యమైన ఆహారం అందరూ విద్యార్థులకు కూడా అందించాలన్న ఉద్దేశంతో మెనూని రివైజ్ చేసి ఆరు రోజుల పాటు అప్డేటెడ్ మెనూతో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. మీరు ఇది కూడా మనకి అక్షయ పాత్ర నుంచి కానీ వివిధ ఆ, మంచి కిచెన్స్ నుంచి కూడా, ఎన్జిఓస్ నుంచి, వివిధ ఎన్జిఓస్ నుంచి కూడా మనకి మంచి ఫుడ్ రావటం జరిగింది. ఆ, అలానే ఈ రోజు ఇక్కడ మున్సిపల్ జూనియర్ కాలేజ్ లో కూడా ఈ మధ్యాహ్న భోజనం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఆ, అందరూ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ కళాశాలలో విద్యార్థులు మంచి ఆ, మార్కులు సాధించి ఆ, గౌరవనీయ మన మినిస్టర్ గారు స్టార్ట్ చేసిన కాలేజ్ లో it's one of its kind college. State లో మున్సిపల్ జూనియర్ కాలేజ్ అనేవి లేవు. సో ఇది మన జూనియర్ కాలేజ్ లో మంచి ఉత్తీర్ణత కూడా సాధిస్తా ఉన్నారు. అలానే మంచి మార్క్స్ కూడా వస్తా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ పథకం ద్వారా మధ్యాహ్నం భోజనం ఏవైతే ఉందో పౌష్టికాహారం అందటం, అలానే ఆ, విద్యార్థులు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ట్రావెల్ చేయాల్సిన అవసరం లేకుండా, పొద్దున్నే క్యారేజ్ తీసుకురావాల్సిన అవసరం కూడా లేకుండా మంచి ప- పథక మంచి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. అలానే ఈ రోజు మన జూనియర్ కాలేజ్ ని ఈ లిస్ట్ లో కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఆ, కృతికా శుక్ల మ్యామ్ కి కూడా ఈ రోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓ గొప్ప కవి చెప్పినట్టు పోతన గారు అనుకుంటా, వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి, చూస్తే నవీన్ పోలిశెట్టి సినిమాలు చూడాలి, కొంటే కేఎల్ఎంలోనే కొనాలి. అబ్బా, ఏం చెప్పారండి. యాజ్ it is, నేను ఒక్క వర్డ్ కూడా యాడ్ చేయలేదు. అయినా అంత రేంజ్, అన్ని ఆఫర్లుంటే ఇంకెక్కడ కొంటారు? కేఎల్ఎంలోనేగా కొనాలి. K L M fashion mall, middle class ధరల్లో హై క్లాస్ ఫ్యాషన్.